ఇదే ప్లేస్ లో కరెక్ట్ గా వారం క్రితం స్థానికంగా ఉండే ఎమ్మెల్యే అద్దె జనాల్ని, సొంతూరు జనాలు రాకుండా మండలంలో గ్రామ గ్రామం నుంచి క్రూజర్లతో జనాలందరినీ ఇదే ప్లేస్ లో మీటింగ్ పెడితే, మీరు బాగా జాగ్రత్తగా వినాలి రోజుసేపు, ప్రతి పాయింట్ బాగుంటుంది వినుకుంటూ పోలా. ఇదే ప్లేస్ లో మీటింగ్ పెడితే ఈ గ్రామస్తులు పట్టుమని 10 మంది కూడా నీకు రాని పరిస్థితి ఉంటే నిన్ను నీ 25,000 మెజార్టీ 25 సార్లు చీదరించుకొని పక్కకు పెడతా అంటే మామెల్ల ప్రజలు వాళ్ళ నిరసన నీకు ఏ రోజు తెలియజేశారు. కానీ ఇక్కడ నువ్వు ఎన్ని కట్టుకథలు చెప్పినావో ఇప్పుడు అవన్నీ చెప్తాం ఒకసారి. ఎమ్మెల్యే గెలవక ముందు గ్రామంలో ఉండే ప్రతి రెడ్డి కుటుంబం నాది, ప్రతి బీసీ కుటుంబం నాది, మీ అందరికీ అన్నగా ఉంటా, మీ కాళ్ళలో ముళ్ళు ఇరిగితే నేను పంటతో తీస్తానని చెప్పినాడు ప్రకాష్ రెడ్డి. చెప్పినాడా లేదా? ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఏ రోజన్నా మన ఇంటి మొదలు చూసినాడా? చక్కగా ఇదే రోడ్లో పోతాడు. పాపం వాళ్ళ సొంత సామాజిక వర్గంలో పెద్ద కుటుంబాన్ని కూడా బలి చేసి తూట్లు ముట్టగాళ్ళు ఒకరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఆయన కోసమే పోతాడు, వాళ్ళతోనే మాట్లాడతాడు. ఏమి కారణం? వాళ్ళు సంచులు ఇస్తారు కాబట్టి, కలెక్షన్ చేసిస్తారు కాబట్టి, మండలంలో ప్రజలతో దోపిడీ చేస్తారు కాబట్టి 10,000, 20,000, 30,000 కలెక్షన్ చేసి నెల అయితేనే నీకు సంచి పెద్ద సూట్ కేసు ఇస్తారు కాబట్టి అట్లాంటి తూట్లుపుట్టు నాయకులే నీకు గొప్ప అయినారు. కానీ ఈ సెంటర్లో కొన్ని ఏళ్ళుగా రాజకీయం చేస్తున్న ఎంతో మంది రెడ్ల కుటుంబాలు ఉన్నాయి. పాపం వాళ్ళు రాజకీయంగా సమాధి అయిపోయినారు నీకోసం. నిన్ను నమ్మి మోసపోయిన కుటుంబాలే ఎక్కువ. కానీ మామేలపల్లిలో నీ నుంచి బాగుపడిన వాళ్ళు 1, 2 కూడా లేవు తమ్ముళ్ళు. ఇది నిజమా కాదా అందులో చెప్పండి మీరే. ఇంకోటి ముఖ్యమైనది, నువ్వు ఓడిపోతే రేపొద్దున ప్రొద్దుటూరు చేరుకుంటావు, నీకు కండువా మార్చేదేం తాడిపత్రి దాడుతానే తెలుగుదేశం కండువా వేసుకుంటావు, నీకు అవకాశం ఉంది. కానీ ఇక్కడుండే నీకోసం పనిచేసే కొంతమంది చెప్తున్నాం, బాబు అతిగా ఆవేశపడద్దండి, మీరు కూడా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాది. రేపొద్దున మా కార్యకర్తల ఆవేశానికి గురి కావద్దండి. మేమంతా మేము ఇప్పటికీ ప్రేమిస్తున్నాం, మేము కక్షలు కార్పణ్యాలు వద్దని ఆపుకుంటున్నాం కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చినా మీరు రూట్లో తిరగలుగుతున్నారు. మేము వద్దు అనుకుంటే ఒకసారి తెలుగుదేశం జెండా ఎగరేస్తే ఒక్కడు కూడా సెంటర్లో పరిగెత్తలేదు. ఇది మాత్రం నిజం. మళ్ళా ఇంకోటి చెప్తాడు, ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్తాడంటే ఒకటి చూడండి, పేరూరు డ్యాంకి నీళ్ళు ఇచ్చినాడు, చెమ్ము నీళ్ళు తీసుకుపోయి పేరూరు డ్యాంలో ఒకసారి పోసినాడు. ఒకసారి కదా పోసింది, వాళ్ళకి నీళ్ళు వచ్చినాయి, వాళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఏం చెప్పుకుంటాడు ప్రతిరోజు? పేరూరు డ్యామ్ నేనే కట్టినా, నాగార్జున సాగర్ నేనే కట్టినా, శ్రీశైలం నేనే కట్టినా, నేను పెద్ద ఎంఏ పిహెచ్డి బీటెక్ అంటాడు. ఉండవు బాబు, ఉండవు
వాళ్ళ ఆయన సమాధి కూడా వాడే కట్టినాడు.
ఉండాలి ఉండదు.
నేను పెద్ద చదువునే, నా అంత చదువు జిల్లాలో చదువులే అంటాడు. చెప్పాడు కదా ఇదే సెంటర్లో పరిటాల సునీత మేము చదువుకుంది 8వ తరగతి అన్నాడు. ఓ ప్రకాష్ రెడ్డి, ఈ గ్రామంలో మా సోదరి మా అక్క చెల్లెమ్మ తిక్కమ్మ బిడ్డ కూడా చదివింది నీ చదువు, నువ్వేదో చెప్పేది నీ చదువు గురించి. సునీతమ్మకి ఏం తెలుసు అంటాడు, చదువుకోలేదు అంటాడు. ఇప్పుడు చెప్తున్నావంటే చదువుకున్న ఆయన నువ్వు అంత ఇదేనా? కార్యకర్తల మనసు తెలియదు, ప్రజల మనసు తెలియదు నీకే. 8వ తరగతి అయినా మా అక్క కార్యకర్తల గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. ఏ రోజన్నా నా కోసం కష్టపడిన కార్యకర్త పాపం ఇంటాన్నారు, ఈడే ఉన్నారు మన సోదరులు. ఏమంటున్నారు? ప్రకారెడ్డి కోసం పాపం ఇంత కష్టపడతారా చెప్పుకోలేకపోతున్నా బయటికి అనే బాధ ఉంది ప్రతి ఒక్కరికి లోపల. అట్లాంటి వాళ్ళు మనం ఏమీ కానీ బాబు ఏలనగా మాట్లాడకూడదు ఎప్పుడే కానీ. పార్టీ అన్నా కలుపుకొని పోవాలా, రాజకీయాలు అన్నాక మారుతా ఉంటాయి. ఈ 5 ఏళ్ళు మనకు ఓటేసే వాళ్ళు మళ్ళీ 5 ఏళ్ళకి వేరే వాళ్ళు వస్తుంటారు, పాపం జాయిన్ అవుతుంటారు. వాళ్ళందరినీ కూడా కలుపుకొని సాధారణంగా గౌరవించాలి కానీ వాళ్ళని మనం ఏలనగా మాట్లాడకూడదు. ఇది ఒకటి చెప్పినాడు, ఇంకోటి చెప్పినాడు. దేవరకొండ ప్రాజెక్టు కట్టాడట. దేవరకొండ ఏడుంది ఎవరికైనా తెలిసినా మీకు? దేవరకొండ డ్యామ్ వచ్చిందా మనకి? రైట్ అయిపోయా. కనగానపల్లి మండలంలో 2500 మెగావాట్ల సోలార్ యూనిట్ పెట్టాడంట. 5000 మందికి ఉద్యోగాలు వచ్చాయంట. ఈ సెంటర్లో, ఇదే సెంటర్లో మీరు అభిమానించే రాజశేఖర రెడ్డి సాక్షిగా చెప్పిన తప్పుడు కూతురు ఎమ్మెల్యే ఇవి. నిజమా కాదా చెప్పండి? మండలంలో అన్ని గ్రామాల నుంచి వచ్చినారు కార్యకర్తలు. మన మండలంలో సోలార్ పార్క్ ఉందా? లేదు. విండ్ పవర్ ప్రాజెక్ట్ ఎప్పుడు వచ్చింది? అక్కగారు మంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది. గాలిమరలు తెరిపించేశాడంట, ఉద్యోగాలు 3000 మందికి వచ్చినాయంట రామగిరిలో గాలిమరలు. ఏం బా గాలిమరలు తెరుచుకున్నాయా? ఈయన చేసిండే బంగారు గనులు. బంగారు గనులు ఇంకోటి చెప్తానంటే, ఈయన వచ్చినాక మహానుభావుడు చేసిండే ఘనకార్యం ఒకటి ఉంది. ఆడుండే తుక్కు సామాన్లు కూడా అమ్ముకొని పోయి తుప్పు పట్టిపోయినాడు ఈ ప్రకాష్ రెడ్డి. ఒక్కటి కూడా లేవు. పాత బాయిల్లో ఉండే సామాన్లతో సహా మొత్తం అమ్ముకొని పోయి గుజరీ వ్యాపారం చేసిన ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఈ జిల్లాలో ప్రకాష్ రెడ్డి. చెప్పండి, మనం ఈ గుజరీ ఎమ్మెల్యే కోట్లు వేద్దామా? వేద్దామా చెప్పండి? ఇంకా మాటలు చెప్పినాడు. అయ్యా నేను ఇల్లు అమ్మినా నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మీరే ఏదో ఒకటి సాయం చేసి నేను 2 సార్లు ఓడిపోయినా మూడోసారి నాకు అవకాశం ఏంటని చెప్పి అడిగినాడు ప్రకాష్ రెడ్డి. నిజమే, పాపం అందరూ నమ్మినారు మనల్లంతా, నియోజకవర్గం అంతా. 2 సార్లు ఓడిపోయినారు కదా, ఒకసారి ఎత్తే ఏమైపోతుందిలే చూద్దాంలే అని వేసినారు. ఏమన్నాడు? ఓడిపోయిన 6 నెలలు తర్వాత అతను మొదలుపెట్టింది అప్పటి నుంచి ఇప్పటి వరకు 100 కోట్లు ఖర్చు పెట్టిన ప్రజల కోసం. ఏం ఎక్కడి నుంచి తెచ్చినావు? ఏం ఆత్మారెడ్డి ఏమైనా సంపాదించిందా?
ఎవరు సంపాదిస్తే ఎక్కడి నుంచి కట్టా? నువ్వు అప్పుల్లో ఉంది 2019లో నేను అన్నాడు. నువ్వు ఆస్తులు నేను బాడిగింట్లో ఉన్నానని ఎమ్మెల్యే 100 కోట్ల సంవత్సరం లోపల ఏ విధంగా సంపాదించా, ఏం చేస్తే సంపాదిస్తా ఆలోచన చేసుకోండి. కబ్జాలు చేశాడు, లూటీలు చేశాడు, నెల నెల కలెక్షన్లు వసూలు చేశాడు, టోల్ గేట్లో వసూలు చేశాడు, హైవేలో భూముల మీద వసూలు చేశాడు, బీసీ కార్యకర్తల ఆస్తులు పెట్టుకున్నాడు. ఇన్ని చేస్తే నువ్వు.